వస్తే మైకు మోగుతుంది, కరెంట్ వస్తేనే లైట్ వెలుగుతుంది. కరెంటు రావాలంటే తీగలన్నీ ఎక్కడ తెగిపోకుండా ఉండాలి. ఆమె రెండు తీగల్లో ఒక్కటి తెగినా కరెంట్ రాదు. కరెంటు ప్రవహించాలంటే దానికి రెండు తీగలు ఉంటాయి, ప్లస్ మైనస్. రెండు తీగలు కరెక్ట్గా కలిసే ఉండాలి. రెండు తీగల సంబంధం చక్కగా ఉంటే అప్పుడు కరెంట్ వస్తుంది. కరెంటు ప్రవహించింది అంటే కరెంటు ద్వారా ఏ పనులు జరుగుతాయో అన్నీ జరుగుతాయి. అదే కరెంటు ఎక్కడైనా వైరు తెగిపోతే కరెంటు ప్రవహించదు, ఆ కరెంటు పనులు ఏది జరగదు. అట్లాగే దేవుని ప్రభావం నీ ద్వారా ప్రవహించాలంటే ఒకటి, దేవునితోటి నీ సంబంధం సరిగా ఉండాలి. రెండు, మనుషులతోటి నీ సంబంధం సరిగ్గా ఉండాలి. అంటే అందరితో సాధ్యం. హల్లెలూయా. మనుషులతోనూ దేవునితోనూ సమాధానం సరిగ్గా ఉంటే అప్పుడు ఏం జరుగుతుందంట? కరెంటు ప్రవహిస్తుంది. తీగలు రెండు తెగిపోకుండా రెండు తీగలు కరెక్ట్గా ఉండి కరెంటు ఎలాగా ప్రవహిస్తుందో అలాగనే మనుషులందరితోనూ దేవునితోనూ నీవు సమాధానంగా ఉంటే, అంటే దాని అర్థం మనుషులకి నీకు ఏ విభేదం ఉండకూడదు. వాళ్ళు కీడు చేశారు, వాళ్ళు మోసం చేశారు, వాళ్ళు అన్యాయం చేశారు, వాళ్ళు నష్టం చేశారు, వాళ్ళు ఏడిపించారు, వాళ్ళు ఏదేదో అన్నారు, అంటే అన్నారు, క్షమించేసే సమాధానంగానే ఉండు. కరెంటు ప్రవహించాలి. దేవుని ప్రభావం నీ ద్వారా ప్రవహించాలి అంటే వాళ్ళని క్షమించేసి, ఎంత కీడు చేశారు నీకేం తెలుసు, ఎంత క్షమించేది, క్షమించు. మన మేలు కోసమే క్షమించాలి. దేవుని దగ్గర అడిగా, క్షమించయ్యా, నన్ను క్షమించు, వాళ్ళతోటి పలకరించట్లేదు, వాళ్ళతోటి నేను మాట్లాడట్లేదు, కానీ నువ్వు క్షమించితే చాలే. వాళ్ళ దగ్గర పోయి నేను క్షమాపణ అడగను, సారీ చెప్పను, నువ్వు క్షమించు. కుదురుద్దా?
కానుక ఎత్తానికి వస్తే కానుక పక్కన పెట్టు, ముందు వెళ్ళి వాళ్ళతో సమాధాన పడు, తర్వాత వచ్చి కానుక ఎత్తే అప్పుడు నేను స్వీకరిస్తా. అంటే కానుక తీసుకోవటానికి కూడా దేవుడు ముందు అడ్డం చెప్పి ముందు ఆ మనిషితో క్షమాపణ అడిగి క్షమించినాక నా దగ్గరికి రా, అప్పుడు నేను క్షమిస్తాను అంటున్నాడు. చాలా కష్టంగా ఉంది కదా. ముందు మైనస్ వైర్ కలిస్తేనే ప్లస్ రెండో దేవునితోటి బంధం కలుగుతుందంట. హల్లెలూయా. అంటే మనుషులతో సమాధాన పడకుండా దేవుడు క్షమించడా? లేదు, కుదరదు. హల్లెలూయా. మొదట మనుషులతోటి మనకు సమాధానం కావాలి. మనుషులతోటి క్షమించాలా, సంబంధాన్ని కలుపుకోవాలా. అప్పుడే దేవుడితోటి సంబంధం కలుస్తుంది. దేవుడితో సంబంధం కలిసింది అంటే ఖచ్చితంగా ప్రభావం నీ ద్వారా బయటికి ప్రవహిస్తుంది, కార్యాలు జరుగుతాయి. ఆమేన్. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే మనుషులతో సమాధానం, మొదట సమాధానం మనుషులతోటి కలిగి ఉండాలి. అంటే మనం క్షమించాలా, ఇతరుల క్షమాపణ అడగాలి. హల్లెలూయా. కొంతమంది వాళ్ళు చేసిన కీడుకి, వాళ్ళు చేసిన నష్టానికి, వాళ్ళు చేసిన తప్పుడు పనులకి బాధ కలిగి మనస్సు నొచ్చుకొని, చి వాళ్ళ ముఖం చూడకూడదు, తు అంత పలకరియకూడదు పలకరియకూడదు, నేను ఎంత పరిశుద్ధంగా ఉంటే ఈ పాపాత్మురాల్ని నేను ఎందుకు పలకరియాలా అన్నట్టుగా ఉంటారు. లేదు లేదు లేదు, తప్పు, నీ ఉద్దేశం కరెక్ట్ కాదు. వారు ఎంత చెడిపోయిన వారైనా సరే, వారు ఎంత పాడైన వాళ్ళైనా సరే, వాళ్ళు ఎంత పాపాత్ములైనా సరే, యేసయ్య ఏం చేశాడు? రాళ్లతో కొట్టి సంపాలని తలా రాయి ఎత్తుకొచ్చాం. మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఏమైనా రాళ్లతో కొట్టి చంపటానికి తెచ్చాం, నీ సంగతి ఏంది, నువ్వేం చెబుతావు అన్నారు. యేసయ్య దగ్గరికి వ్యభిచారంలో పట్టబడ్డ స్త్రీని తెచ్చి అక్కడ వేశారు. అడుగుతున్నారు, నీ సలహా ఏం చెప్పు అని. ఆయన అన్నాడు, ఏం చెప్పాడు? మీలో పాపం లేనివాడెవడో మొదట రాయి వేసేయండి, చంపండి అని అన్నాడు. చంపండి కానీ ఒక మాట, పాపం ఎవరిలో లేదు, పాపం లేదు అన్నవాడు మొదట రాయి వేసేయండి, కొట్టండి అన్నాడు. ఆలోచించుకున్నాడు, అర్థమైపోయింది, నాలో ఫలానా పాపం ఉంది, అర్హుణ్ణి కాదు, అన్ని తెచ్చిన రాళ్ళు పక్కన వేసేసి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అందరి ఇష్టం ఏంటంటే రాళ్ళతో కొట్టి ఆమెను చంపేయాలి, ఎందుకంటే ఆమె పాపం చేసింది. కానీ యేసు ప్రభు ఏమన్నాడు? అమ్మా, ఇకను పాపం చేయొద్దు, సమాధానంగా వెళ్ళిపోవాలి. అంత పాపం వాళ్ళందరినీ కోపం రేపిన గొప్ప పాపం చేసింది. ఆయన కానీ అడ్డుకోకపోతే అందరు కలిసి తలరాయి చంపేవాళ్ళేగా, చచ్చిపోయాడు. సావుదలకు వచ్చినటువంటి పాపాత్మురాల్ని క్షమించి ఇక పాపం చేయబాకని ఆయనే సమాధానంగా వెళ్ళమని చెబితే, మరి మనం ఎవరు రాళ్ళతో కొట్టి చంపటానికి? ఆలోచించుకుంటే మనలో కూడా ఏ మాటలోనో, ఏ ఆలోచనలోనో, ఏ చిన్న దాంట్లోనో పెద్ద దాంట్లోనో అపరాధం మనలో కూడా ఉంటుంటుంది. అవి గ్రహించకుండా మన కంట్లో పెద్ద దూలాన్ని పెట్టుకొని ఆ ఎదుటి వాళ్ళ కంట్లో నలుసు నేను చెప్తానా నీలో అది తప్పు ఉంది, వద్దొద్దు ఎంచగాక, వద్దు మనకెందుకు ఆ పని. తీర్పుని దేవుడు ఆయన తీర్పు తీరుస్తాడు. అందరితో సమాధానంగా ఉండు. వాళ్ళలో లోటుపాట్లు ఉన్నాయి, వాళ్ళలో తప్పులు ఉన్నాయి, అవన్నీ మనం ఎంచకూడదు, దేవుడు చూసుకుంటాడు. క్షమించుదాం, సమాధాన పడదాం, మన పాటికి మనం సమాధాన పడదాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రభావం నీ ద్వారా బయటికి ప్రవహించాలి. అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక్రియలు నీ ద్వారా జరగాలి. అవి చూసిన అనేక మంది ఈ వ్యక్తికి యేసు ప్రభు తోడున్నాడు, ఈ మనిషికి దేవుడు తోడున్నాడు అని అర్థం చేసుకుని నేను కూడా అంత చర్చికి నేను కీర్తి వెళ్ళేటప్పుడు నాకు చెప్పండి, నీ ఎంటబడి పది మంది అన్యులైన వారు వస్తారట. అందుకని మనం ఏం చేయాలా? మనుషులతోనూ దేవునితోనూ సమాధానం కలిగి మన బంధాన్ని సరిగా ఉంచుకోగలిగితే దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. అలాంటప్పుడు దేవుడు తోడై ఉంటే ఎవడైనా నిన్ను మోసం చేయాలంటే ఆయన చేయనీయడు. హల్లెలూయా. దేవుడు తోడుగా ఉంటే దేవుడే నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. అన్ని రీతిలుగా దేవుడు సహాయం చేస్తాడు. అద్భుతాలు, సూచక్రియలు నీ ద్వారా జరుగుతాయి. నీ నీకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు. దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు ఆశీర్వాదంగా ఉన్నావు. అనేకులు నీవే సాక్ష్యంగా ఉంటావు. సాక్ష్యం చెప్పటం కాదు, పక్కన అడగండి, సాక్షిగా ఉండటం వేరు, సాక్ష్యం చెప్పటం వేరు. తేడా ఏంటి అడగండి పక్కన ఉన్నాడు. సాక్షిగా ఉండటం ఏంటి, సాక్ష్యం చెప్పడం ఏంటి?
హల్లెలూయా. ఉదాహరణ, మొన్నటిదాకా శాంతి ఉంది, పనికై పడి ఎంకై మారి సాయంత్రం మంచం పట్టి భర్త చేతుల మీద మోసుకొని ఉంటాం, బయటికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఎట్ట బండ పెడితే అట్టగే పండుకోవడం. హల్లెలూయా. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది అమ్మా? ఇప్పుడు ఎట్లా ఎవరైనా మోసుకెళ్తున్నారా? లేదు, తనంతట తానే లేచి తిరుగుతా ఉంది. హల్లెలూయా. ఆమె జీవితమే సాక్ష్యం. ఆమె చెప్పనక్కర్లా. ఆమె చూసిన వాళ్ళు మొన్నటిదాకా మంచంలో ఉన్నది, ఇలా నడుస్తుంది, ఆమె నడుస్తుంది, దేవుడు బాగు చేశాడు. హల్లెలూయా. రెండోది మన యెహోషువ, సింగమ్మ కొడుకు యెహోషువ శాంతం మంచాన్ని పడ్డాడు. హాస్పిటల్లో లాభం లేదంటే తీసుకొచ్చి మందిరంలో పడేశారు. మరి ఈరోజు సంగతి మంచంలో ఉన్నాడా? ఏమా సింగమా, సింగమ్మో, హల్లెలూయా. యెహోషువ ఏడి అమ్మా? సరే, దేవుడి దయ వల్ల మళ్ళీ ఇప్పుడు ఆ లారీకి డ్రైవర్కి వెళ్తున్నాడు, లేచి తిరుగుతున్నాడు. హల్లెలూయా. డాక్టర్లు లాభం లేదని తీసుకెళ్ళిపోండి అన్నారు. ఆశలు వదులుకున్న కేసు లేచి నిలబడి మళ్ళీ ఇప్పుడు ఆ లారీ డ్రైవర్గా పోతున్నాడు. వాళ్ళ జీవితాలే ఒక సాక్ష్యం. వాళ్ళు సాక్ష్యం చెప్పడం పని లేదు. సాక్ష్యం చెప్పడం అంటే ఒకప్పుడు నా పరిస్థితి ఇట్లా ఉంది, బాగలేదు, ఇవాళ దేవుడు నన్ను బాగు చేశాడు, దేవుడు నన్ను స్వస్థపరిచాడని సాక్ష్యం, వారి నోటితోటి సాక్ష్యం చెప్పేది అది సాక్ష్యం. కానీ వారి జీవితమే ఒక సాక్ష్యం. చూసే వాళ్ళకి అందరికీ చెప్పకుండానే చెప్పినట్టు ఒకప్పుడు అతని పరిస్థితి అలా, ఇప్పుడు ఈ అబ్బాయి పరిస్థితి ఇట్లా ఉంది. హల్లెలూయా. కాబట్టి.